మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరికీ కూడా మన ఈ యొక్క వాక్యం అనే యొక్క రొట్టె దగ్గర రండి. అందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి దేవుని మాటలు విందాం. దేవునితో సహవాసం చేసే సమయం కనుక సద్వినియోగం చేసుకోవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినము మన ప్రసంగ అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏమి చేస్తున్నావు? మన అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏమి చేస్తావు అన్నావు. ఇందులో ఏడు మాటలు చెప్తాను. అందులో మొదటగా మనం వెళ్ళి ఏం చేయాలంటే, నీవు వెళ్ళి ప్రభువును ప్రకటించుము అన్నాడు. ఏంటండి, మనం వెళ్ళి ఏం చేయాలంటే, మనం వెళ్ళి ప్రభువును ప్రకటించాలి. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఈ యొక్క మాట మనం చూస్తా ఉన్నట్లయితే ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వచనం పరిశుద్ధ గ్రంథంలో చదువుదాం. మత్తయి సువార్త, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే ఏముందంటే, వాడు వెళ్ళి యేసు తనకు చేసిన వన్నీయు దెకపోలియాలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం నాకు బోరుగా వాడుకుని నన్ను అడిగినవరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు సిద్ధపరచమని.
ఈ రాత్రి ఈ చిన్న పేప దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ సాగనంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి మరొకసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మన అంశం ఏంటంటే, మన అంశము మనం చిన్న చదువుకున్నాం కదా, నీవు వెళ్ళి ఏం చేస్తున్నావు? ఇందులో మొదటి మాట, నువ్వు వెళ్ళి ప్రభువును ప్రకటించుము. ఏంటండి? నీవు వెళ్ళి ప్రభువును ప్రకటించుము. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనం చూస్తే, వాడు వెళ్ళి యేసు తనకు చేసిన వనియు దెకపోలియాలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనము నేర్చుకోవాలి. ఏంటంటే, వాడు వెళ్ళి, వాడు అన్న ప్రతి స్థానములో నీవు నేను వెళ్ళి ఏం చేయాలి అంటే ప్రభువును ప్రకటించాలి. మళ్ళీ మనం ప్రకటించుకోవడం కాదు. ఎక్కడయ్యా అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ యొక్క దెకపోలి అంటే గ్రీకు భాషలో పది నగరాలని అర్థం. అంటే గెరాసేనుల దేశం ఇది దెకపోలియా ప్రాంతంలోనిదే, మన అందరికీ తెలిసింది ఈ మాట. అయితే ఇక్కడ ఉన్న అర్థం ఏమిటి, ఈ వ్యక్తి ఎవడు అని చూస్తే, ఇక్కడ మనం చూస్తే ఇక్కడంట వారు అంటే ఐదో అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటే కనుక, వారా వారు సముద్రమునకు ఆదరణ గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన ఒకడు సమాధుల నుండి వచ్చి ఆయనకు ఎదురుగా పడెను. వాడు సమాధుల్లోనూ నివాసం చేసేవాడు, సంఖ్యలతోనూ ఎవడునూ వాణ్ణి బంధింపలేకపోయిరి. పలుమారు వాణ్ణి కాలుకు చేతులకు సంఖ్యలు వేసి బంధించిన వాడు ఆ చేతి సంఖ్యలు తెంపి కాలు సంఖ్యలను తుప్పులుగా చేసాను. వానికి ఎవడను వాణ్ణి సాధు పరచలేకపోయాను. ఒక వ్యక్తి ఉన్నాడంటండి. ఆ వ్యక్తి ఎక్కడుండేవాడై అంటే సమాధుల్లో తిరుగుతుండేవాడంట. సమాధుల్లో తిరుగుతుంటే చాలామంది అక్కడ ఉన్న పెద్దవారు చాలామంది ఏం చేశారంటే కాళ్ళకి చేతులకి సంఖ్యలు వేసి వాడిని ఏదో ఒక సాధుపరుద్దాం, ఏదో నార్మల్ మనిషిగా చేద్దాం అని అనేక మార్లు అనేకమైన ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే చూడండి, ఎవడను వాణ్ణి సాధుపరచలేకపోయినానని నాలుగవ అధ్యాయం అది ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఆఖరి మాటలో రాయబడుతుంది.
ఏమంటారండి, ఎవడు సాధుపరచలేకపోయాడు. అయితే యేసు ప్రభువారు ఆ దోణి దిగి రాగానే చూడండి ఎక్కడ ఉంటుంది ఐదవ వచనంలో, వాడు ఎల్లప్పుడూ రాత్రి పగళ్ళు సమాధుల్లోను కొండల్లోను కేకలు వేయచ్చు తన్ను తాను రాళ్లతో గాయపరుచుచుండెను. వాడు దూరము నుండి యేసును చూచి, అండర్లైన్ చేసుకోండి, వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తి వచ్చి ఆయనకు నమస్కారం చేశాడు. ఇంతకుముందు వాడుకు వాడే శరీరాన్ని గాయపరచుకుని నలగొట్టుకుండేవాడు. వాడి సంఖ్యలు వేసిన, వారికి కాలుకి సంఖ్యలు వేసిన ముక్కలు ముక్కలుగా చేసేవాడు. అయితే యేసు ప్రభువారు చూస్తుండగానే దూరం నుండి వాడు చూచి యేసును చూచి పరుగెత్తుకుంటూ వచ్చాడు. ఆ రానెవరైడా అనుకోలేదు, పరుగు పరుగును వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని దేవుని పేరట నిన్ను ఆనబెడుచునని బిగ్గరగా కేక వేసాడు. అంటే చూడండి, వాడు అపవిత్రాత్మలతో నిండిపోయిన వాడు. ఆ మనిషి మంచివాడే, కానీ వాడిలో దురాత్మలుంటే ఎవడు కూడా వాడిని స్వాధుపరచలేకపోయారు, వాడు ఎవడు కూడా బాగు చేయలేకపోయారు. అయితే యేసు ప్రభువారు దోణి దిగి ఒక్కడి కోసము ఆ యొక్క అక్కడ చూస్తే గెరసేన దేశానికి వెళ్ళాడైనా. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే, ఆ ఎదురు పడగానే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. ఎంత గొప్ప మాట అండి. ఈరోజు మానవులుగా యేసు ప్రభు ఎవడో తెలియదు, కానీ దురాత్మలకు తెలుస్తూ ఉంది. వాడిలో దురాత్మలు తెలుస్తూ ఉంది. ఎందుకనగా ఆయన అపవిత్ర ఆత్మ ఈ మనుష్యుని విడిచిపోమని వానితో చెప్పాను. మరియు ఆయన నీ పేరేమి నువ్వు అడిగగా వాడు నా పేరు శీల సేన, ఎలనగా మేము అనేకులమని చెప్పి తా తమ్ము నా దేశం నుండి ఎలవైద్దని ఆయనను మిగులా బ్రతుమాలుకున్నారంట. ఆడి పేరేంటయ్యా అంటే సేన అన్నాడు. ఏమన్నాడండి? సేన. ఇక్కడ మనము వాడి పేరు చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. సేన అంటే ఇలా అనువాదింపబడింది గ్రీకు పదానికి అర్థం అనమాట. రోమన్ సైన్యంలో మూడు మూడు వేల మంది ఉంటే మూడు వేల మంది నుంచి ఆరు వంద ఆరు వేల మంది వరకు కూడా సైనికులు గుంపు అయితే గుంపు అయితే వారిని సేన అంటారు. మరి ఇది సేనగా పిలువబడుతూ మూడు వేల నుండి ఎంతండి ఆరు వేల వరకు సైనికులు గుంపు అంట. మరి దురాత్మనట్లు కనిపిస్తున్నా అంటే బహుశా నాయకుడు ఉండొచ్చు. వీడు ఈ దయ్యములకు సేన నాయకుడు కనుక యేసు ముఖ్యంగా వీడితో మాట్లాడాడు. వీడు ఒక గుంపు అన్నమాట. ఇదేంటంటే మూడు వేల నుండి ఆరు వేల వరకున్న సైన్యానికి ఒక గుంపు.
ఈ గుంపే ఈ గుంపే ఏం చేస్తుందో తెలుసా? ఏం చేస్తుందో తెలుసా? వాడిని గాయపరుస్తూ ముందుకు నడిచేవాడు. అయితే అక్కడ చూడండి, ఈ దేశంలో మనం పంపొద్దు, ఈ దేశంలో చాలా బాగుంది, ఈ దేశంలో మేము ఉండడానికి బాగుంది, అన్నీ బాగున్నాయి, ఇక్కడే బాగుంది అనుకున్న రీతిగా ఉండిపోయారు. అయితే చూడండి, అక్కడ చూస్తుంటే కొండ దగ్గరున్న పందులు పెద్ద మంద మేచును గనుక ఆ పందుల్లో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపమని ఆ దయ్యములకైనా బ్రతిమాలుకున్నాడు. సేన అంటున్నాడంట, అయ్యా ఈ దేశము నుండి ఈ యొక్క పట్టణం నుండి మనం పంపొద్దు, ఎందుకంటే చాలా మాకు అద్భుతంగా ఉంది, ఇక్కడ మమ్మల్ని అన్ని క్రమంగా మాకు జరుగుతున్నాయి, కనుక ఇక్కడ నుండి మమ్మల్ని ఎక్కడికి పంపొద్దు అని బ్రతిమాలుకుంటే అక్కడ పెద్ద పందులుగా అంటే మందడు కనిపించిందంట. కనిపిస్తే యేసు ప్రభువారు అంటున్నాడు కదా, వాటిలోకి పొమ్మని ఆ దయ్యములకు ఆయన బతిమాలుకున్న యేసు వాటికి సెలవీగా ఆ పవిత్రాత్మ వాటిని విడిచి పందుల్లో ప్రవేశించాను. ప్రవేశించగానే ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద ఆ ప్రాంతం నుండి సముద్ర వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చాను. ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణములోను గ్రామములోను ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగిన జరిగినది చూడవెళ్ళి యేసు వద్దకు వచ్చి సేనందయమును పట్టిన బట్టలు ధరించుకుని స్వస్థసిద్ధుడై కూర్చో చూచి భయపడ్డారు. మనిషి దయ్యంగా ఉంటే భయపడాలి, అర్థమైందండి? అడెచ్చక సక్రంగా మంచి వస్త్రాలు పట్టుకొని స్నానం చేసి యేసు ప్రభు దగ్గర కూర్చుంటేనంట వారిని చూచి భయపడ్డారంట. జరిగిన చూచినప్పుడు దయ్యం పట్టిన వానికి కలిసిది పందులో సంగతి ఊరు వారికి దర్శనం చేయగా తమ ప్రాంతం విడిచిపోమని వారు ఆయన బతి ఎవడండి మనుషులు వాళ్ళ కాలేదు. అలాగే ఆడెవడు బాగు చేయలేకపోయాడు. ఒక మనిషి వాడు మారు మనసు పొంది రక్షణ పొంది యేసు ప్రభు వారు పక్కన కూర్చుంటే ఆ గ్రామస్తులు అన్నారంట, చూడండి నువ్వు ఇక్కడ ఉంటే మాకు ప్రమాదం, మా పందులు లాంటివి చచ్చిపోతున్నాయి, ఈడంటే వాడు బాగుపడిపోతున్నాడు, మీరు ఊడి విడిచి వెళ్ళిపోండి అన్నాడంట. ఎంత దౌర్భాగ్యం అండి. ఈరోజు సంఘాల్లో కూడా అలాగే ఉంది, ఈరోజు కుటుంబాల్లో కూడా అలాగే ఉంది. మంచి వ్యక్తి ఆవిడికి నచ్చదు, చెడు మాట్లాడేవారు, ప్రోత్సాహంగా నేను ఎగదోచేవారు కావాలి. సంఘంలో కూడా ఎవరు కూడా ఇష్టపడరు. దేవుని సేవకుడిగా నిస్సందేహ తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, మా ప్రాంతం విడిచిపోమని వారిని బతిమాలుకుని ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయనకు తన్ను తన్నుండనిమ్మని ఆయన బతిమాలుకున్నాను. కానీ ఆయన వారికి సెలవేక నువ్వు ఇంటికి ఇంటి వారి వద్దకు వెళ్ళి ప్రభునికి అనుగ్రహించిన కనికరపడి నువ్వు చేసిన కార్యమని వారికి తెలియజెప్పమన్నాడు. యేసు ప్రభు అన్నారు, నువ్వు రావటానికి వీల్లేదు, నీ సాక్ష్యము నీ ఊరిలో ఉండాలి, నీ సాక్ష్యము నీ కుటుంబంలో ఉండాలి. ఈరోజు సాక్ష్యం చెప్తూ ఉంటే చాలా మందికి ఎటకారంగా ఉందండి. ఎటకారం ఎటకారం అంటే తెలుసు కదా, ఈడు ఏదో గొప్పోడు అన్నట్టు. జరిగిన సాక్ష్యాన్ని యేసు ప్రభు అన్నాడు, నీ వెళ్ళి నీ ఇంటిలో నువ్వు చెప్పుకో, నీ కుటుంబంలో చూపించుకో అంటే అక్కడ వాడు వెళ్ళి యేసు ప్రభు వెంట రావడం కాదు. దెకపోలి అంటే పది నగరాలు. ఈ పది నగరాల్లో నీ అవసరం ఉంది, నీ బ్రతుకేంటో నీ జీవితం ఏంటో నీవే ప్రత్యేక సాక్షి కనుక నువ్వు ప్రకటించుమన్నాడు. నీవే తను ప్రకటిస్తే ఆ పది గ్రామాలు మార్చబడతాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడికి వెళ్ళి ఆయన ప్రకటిస్తామంటే ఆ పది గ్రామాలు కూడా ఏమైందండి, దేవుని కొరకు వై రక్షించబడినట్టు చూస్తావునా. ఈరోజు నువ్వు కూడా వెళ్ళి యేసు ప్రభుకి ఏం చేస్తున్నావు? ఇన్న మాటలు కానీ నీవు రక్షించ నీ బ్రతుకును కానీ నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు? యేసును ప్రకటించడానికి నామోసుగా ఉందా? యేసు గురించి చెప్పడానికి అవమానంగా ఉందా? యేసు గురించి నా రక్షకుడు అని చెప్పడానికి సిగ్గుగా ఉందా? దేవుని సేవకుడికి తెలియపరుస్తా ఉన్నాను, నువ్వు సిగ్గుపడవలసిన అవసరం లేదు, అవమాన పడవలసిన అవసరం లేదు. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను కరవరి శిలువలోంచి రక్షించుకున్నాడంటే అదొక గొప్ప సాక్ష్యము. వెళ్ళి ప్రకటించాలి, నా దేవుడు నాకు చేస్తున్న మేలు, నా దేవుడు నాకు చేస్తున్న ఈ యొక్క గొప్ప ధన్యత అని నీవు నేను ప్రకటించాలి, ప్రకటించాలి. నువ్వు ప్రకటించడం చేత కదనుకో, ప్రకటించిన దానైనా నీ దగ్గరకు వచ్చిన వర్తమానాన్ని మరొకరికి పంపడమే ఈ ప్రకటింపు. నీకుందా? అది కూడా తెలియలేదంటే, అది కూడా నేను చేయలేనంటే ఇంకా మనం ఎందుకు, ఇంకెందుకు మనం? యేసు ప్రభువారు నీకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని, యేసు ప్రభువారు నీకు ఇచ్చిన ఈ ధన్యతను మనము అనుభవిస్తూ అనుభవిస్తూ మరొకేలా మన జీవితాలని, మన జీ మన బ్రతుకులను సరి చేసుకోకపోతే చాలా ప్రమాదంగా ఉంటుంది. రాబోయే దినాల్లో మనం దాన్ని ఎవరు కూడా తప్పించలేరని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటే మన జీవితాల్లో నీవు వెళ్ళి ఏం చేయాలి తెలుసా? సువార్తను ప్రకటించాలి. సువార్త అంటే ప్రభువును ప్రకటించాలి. తెలియని వారు అనేక మంది ఉన్నారు. ఇంకా యేసు ప్రభువారు అంటే తెలియని వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. యేసు ప్రభువారు మాట విన్నవారు అనేక మంది ఉన్నారు. వారికి నువ్వు ప్రకటించాలి. ఆ ప్రకటింపు ప్రయత్నమే ఈ పరిచర్య. నేను చేసే ఈ పరిచర్య కూడా అదే. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యము కనుక దేవుడు నాకు ఇచ్చిన ఈ సాక్ష్యాన్ని బట్టి దినదినము కూడా కనీసం ఒక్కరిద్దరైనా సరే మారతారేమో, కనీసం ఒక్కరిద్దరైనా దేవుని తెలుసుకుంటారేమని నేను చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు కూడా పాలు భాగస్తులుగా ఉండండి.
మీరు కూడా పాలు భాగస్తులండి. నీవు వెళ్ళి ప్రభువును ప్రకటించు. ప్రకటిందాం. ఈ ప్రకటింపు, ఈ ప్రయత్నంలోనే ఈ పరిచర్య అట్టి రీతిగా దేవుడు మనల్ని కూడా నడిపించి తన యొక్క దీవెనాస్తులతో నింపబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు, నన్ను ఒక బోరుగా వాడుకుని, నన్ను ఒక ప్రభా నీ యొక్క పనిముట్టుగా వాడుకుని నిలబెట్టుకున్నారు. దాన్ని బట్టి నీ నామానికి స్తోత్రాలయ్యా. ఈ రాత్రిక సమయంలో మాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా మీరు చేసిన ఈ త్యాగానికి తండ్రి మీకు సాక్షిగా మిమ్మల్ని ప్రకటించే ధన్యతగా భావిస్తూ మేము ప్రకటిస్తూ ఉన్నాం. ప్రకటించే ధన్యత మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వింటున్న బిడ్డల్ని, పంపిస్తున్న బిడ్డల్ని, వారిని వారి కుటుంబాలు కూడా మీరు దీవించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులానత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి ఈ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దాయచేయండి. ఉద్యోగ ప్రదలు దాచేయండి. వివాహాన్ని సిద్ధపడలకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణీలు దీవించండి. నేల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామములో వనలో సమకూర్చండి, వరక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతో మంది విదేశాల్లో ప్రభా వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారయ్యా. అలా తన విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడుకులో పడినటువంటిగా వారి స్వస్థత దాయించండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారి గుండె క్షేమం దొరకండి. ఈ దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా ఢిల్లీలో ప్రభా తండ్రి వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ కొరకు, పాస్పోర్ట్ సభ్యత్వం కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగి ఉందో ప్రతి అవసరతను నజరేయుడైన యేసు నామమున తీర్చి మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి.
మరి ముఖ్యంగా ఈ రాత్రిగా సమయంలో ఎవరైతే తండ్రి ఇంకా ప్రభా ఎజ్రా యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు, యెరూషలేము క్యాముకు మేము ప్రార్థిస్తున్నానయ్యా, శాంతిని సమాధానం ఐక్యతని కుమరించండి. ఎంతమంది బిడ్డలైతేనైనా ఇంకా ప్రభా ప్రపంచ దేశంలో ప్రభా మీ యొక్క సాక్షులుగా నీ సువార్తను ప్రకటించడానికి ఇష్టపడుతూ ఉన్నారో వారందరూ కూడా నీ కృప భద్రపరచమని, నీ దీవెనతో నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి. ఎవరు ఏ యొక్క వ్యాధులతో రోగాలతో ఏ మరణ పడకలో పడినారో వారందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రభా స్వస్థత దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఇంట్లో బిడ్డలు పంపిస్తున్నా ప్రతి ఒక్క బిడ్డను దీవించమని, పరిచర్లో ప్రతి బిడ్డ పాలు భాగస్తులు కృప దయచేయమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అనుమైన సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించిన గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మరి ఈ పరిచర్యలో మీరందరూ కూడా పాలుభాగస్తులయ్యి దేవుని రాకడకు మీరందరూ కూడా సిద్ధపడాలని మరి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికి నా మాటలు తెలియపరుస్తున్నాను. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి తెలియపరచండి. యూట్యూబ్లో మేము పెడుతున్న షార్ట్ వీడియోలు కూడా మీరు ఫాలో అవ్వండి. దేవుడు మీకు అందరినీ యెరూషలేమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.